ప్రపంచ దేశంలోనే భారతదేశాన్ని అభివృద్ధిలో ప్రథమ స్థానంలో నిలపాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కంకణం బూనారని మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణమ్మ అన్నారు. మహబూబ్నగర్ జిల్లా చిన్నచింతకుంట మండలం పరిధిలోని అమ్మాపూర్ గ్రామ సమీపంలో సప్తగిరుల మధ్య కాంచన గుహలో స్వయంభుగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిరూపమైన శ్రీ కురుమూర్తి స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఎంపీకి ఆలయ చైర్మన్, కార్యనిర్వాహకులు, సిబ్బంది, అర్చకులు ఆలయ సాంప్రదాయ ప్రకారం శాల్వతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ మహబూబ్నగర్ ఎంపీగా గెలిపిస్తే నీ సన్నిధికి వస్తానని మొక్కులు చెల్లించుకుంటాననుకున్నారు. స్వామి కృపతో గెలిచాను, స్వామి మెట్లు ఎక్కి స్వామిని దర్శించుకున్నారు. ప్రధానమంత్రి యువత కోసం, విద్యార్థుల కోసం ప్రతినిత్యం అహర్నిశలు పనిచేస్తున్నారని కొనియాడారు. ఎంపీ వెంట బీజేపీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
గురుమూర్తి వాస గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, వాస గోవింద, శ్రీరమణ గోవింద, గురుమూర్తి వాస గోవింద.
చేసినాం మేము, అన్ని ప్రపోజల్ తయారు చేసినాం. మీరు కూడా సెంట్రల్ గవర్నమెంట్ కదా ఒకసారి.
కురుమూర్తి వాస గోవింద, కురుమూర్తి వాస గోవింద, కురుమూర్తి వాస గోవింద, కురుమూర్తి వాస గోవింద, గట్టు కురుమూర్తి వాస గోవింద, కురుమూర్తి వాస గోవింద, ఏడుకొండల వెంకటరమణ గోవింద.
ఏడుకొండల వెంకటరమణ గోవింద, కురుమూర్తి వాస గోవింద, శ్రీమద్ రమారమణ గోవింద, అడుగడుగు దండాల వాస గోవింద, ఆది మధ్యంతరహిత గోవింద.
జాతర సందర్భంగా కురుమూర్తి స్వామి దర్శనం కోసం
సరే లోగా 6 6 6 విజయ్
ఈరోజు స్వామిని దర్శించుకొని మరి ఎంపీ ఎలక్షన్లో కూడా స్వామివారి ఆశీర్వాదం కోసం రావడం జరిగింది. గెలిచిన తర్వాత తప్పకుండా మళ్ళీ వచ్చి దర్శించుకుంటా నేను స్వామిని మొక్కుకోవడం జరిగింది. మరి కురుమూర్తి స్వామి యొక్క ఆశీస్సులతో పార్లమెంట్ మెంబర్గా పాలమూరు నుంచి గెలిచినటువంటి సందర్భంగా ఆ స్వామి మొక్కు తీర్చుకోవడానికి వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. యాక్చువల్గా ఉద్దాల రోజే రావాలి అనుకోకుండా నాకు ఒక ముఖ్యమైన మీటింగ్ ఉండడం వల్ల రాలేకపోయినాం.
రోజు
ఆ రోజు రాలేకపోయిన కారణంగా ఆ తర్వాత పైన పైన కొన్ని కార్యక్రమాలు కంటిన్యూగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ ఈరోజు పార్లమెంటు ఎల్లుండి నుంచి ప్రారంభమవుతున్నటువంటి సందర్భంగా స్వామివారి దర్శనం చేసుకొని మరి పార్లమెంటు సమావేశాల్లో హాజరు కావాలని ఈరోజు కురుమూర్తి స్వామి దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది.
జర పైకి జర పైకి పైకి
గత 15 రోజులుగా 8వ తేదీన ఉద్దాల సేవ జరిగింది. మరి దాదాపు 15 రోజులుగా జాతర పెద్ద ఎత్తున కురుమూర్తి జాతర అంటే మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలోనే అతిపెద్ద జాతర. ఆ కురుమూర్తి స్వామి యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు పాలమూరు జిల్లా ప్రజలందరిపైన ఉండాలని,
ఒక్క నిమిషం అమ్మా, ఇప్పుడే కాదు.
పాలమూరు జిల్లా ప్రజలను అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా భగవంతుడు ఆశీర్వదించాలని,
పైకి లేవు, ఇంకా పైకి లేవు. నీవు కాదు, లోగా కాదు, పైకి లేపాలి విజయ్,
అదేవిధంగా నరేంద్ర మోదీ గారిని ఈ దేశం కోసం, ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం, దేశ ప్రజల యొక్క అభివృద్ధి కోసం, దేశం యొక్క యువత యొక్క భవిష్యత్తు కోసం మన భారతదేశాన్ని ప్రపంచ దేశంలోనే
పైకి లేపు. వస్తుంది.
అభివృద్ధి చెందినటువంటి దేశంగా తీర్చిదిద్దాలని వికసిత్ భారత్ లక్ష్యంతో 2047 కల్లా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోనే మొట్టమొదటి స్థానంలో నిలపాలన్నటువంటి ధ్యేయంతో వారు ఏదైతే ఈరోజు ముందుకెళ్తున్నారో, ఈరోజు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు కూడా ఈరోజు ఫలితాలు వచ్చినాయి. మహారాష్ట్ర అసెంబ్లీ ఫలితాల్లో కూడా బ్రహ్మాండమైనటువంటి ఎన్నడూ చూడనటువంటి గొప్ప విజయాన్ని ఈరోజు ఎన్డీఏ మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కైవసం చేసుకుంది. ప్రజలు పెద్ద ఎత్తున మహారాష్ట్రలో పెద్ద ఎత్తున ప్రజలు మద్దతు ఇచ్చి గతంలో ఎన్నడూ ఇవ్వనంత భారీ మెజార్టీతో అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజలు ఆశీర్వదించిండ్రు. మరి కురుమూర్తి స్వామి కూడా నరేంద్ర మోదీ గారిని ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజలు, రైతులు, మహిళలు, విద్యార్థులు, యువకులు, బడుగు బలహీన వర్గాలు, అన్ని రంగాల ప్రజలకు అభివృద్ధి రంగంలో తీసుకెళ్ళడానికి శక్తినివ్వాలని కురుమూర్తి వెంకటేశ్వర స్వామి నరేంద్ర మోదీ గారిని పూర్తిగా తమ దివ్యమైనటువంటి ఆశీస్సులు ఇచ్చి మరి ముందుకు నడిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. ప్రజలందరికీ కూడా కురుమూర్తి జాతర సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ప్రజలందరూ పాలమూరు జిల్లా ప్రజలే కాదు, ఇక్కడికి వచ్చినటువంటి భక్తాదులందరినీ కూడా ఆ స్వామి ఆశీర్వదించాలని, వాళ్ళ కోరికలన్నీ కూడా తీర్చాలని చెప్పి నేను కోరుకుంటూ భారత్ మాతాకి జై. కురుమూర్తి స్వామి.